Ram Gopal Varma తొలి చిత్రం శివ టాలీవుడ్ ట్రెండ్ను మార్చిన సినిమాగా చరిత్రలో నిలిచిపోయింది. ఇందులో నాగార్జున హీరోగా నటించగా రఘువరన్ పోషించిన భవానీ పాత్ర ప్రధాన విలన్గా ప్రేక్షకులకు ఎప్పటికీ గుర్తుండిపోతుంది. భవానీ పక్కనే ఉంటూ విలనిజంలో అతనికి చేదోడు వాదోడుగా నిలిచిన గణేష్ పాత్ర కూడా అంతే రియలిస్టిక్గా, క్రూరంగా ఉంటుంది. కాలేజ్ రాజకీయాల నేపథ్యంలో సాగే ఈ సినిమాలో గణేష్ పాత్ర కళ్లతోనే వార్నింగులు ఇస్తూ ముఖంలో ఎప్పుడూ ఒక రకమైన కోపాన్ని, ఆధిపత్యాన్ని ప్రదర్శించే క్యారెక్టర్. ఈ పాత్రను అప్పటికీ పెద్దగా పరిచయం లేని విశ్వనాథ్ అనే నటుడు పోషించాడు. ఈ పాత్ర కోసం నిర్మాత మొదట సీనియర్ నటుడు మోహన్ బాబును సూచించినా ఆ పాత్రకు ఫేమ్ ఉన్న నటుడు సరిపోడని, కొత్త నటుడితో రియలిస్టిక్ లుక్ వస్తుందని వర్మ నో చెప్పాడు. విశ్వనాథ్ పోషించిన గణేష్ పాత్ర శివ సినిమాకు మాత్రమే కాక తెలుగు సినిమా విలనిజం చరిత్రలోనే ఒక మైలురాయిగా నిలిచింది. ఒకే ఒక్క సినిమాలో కేవలం కొన్ని సన్నివేశాల్లో మాత్రమే కనిపించిన ఆయన నటనలోని మేనరిజం, బాడీ లాంగ్వేజ్ ప్రేక్షకులను బాగా ఆకట్టుకున్నాయి. ముఖ్యంగా భవానీ పక్కన నిలబడి చూసే చూపులు, హెచ్చరించే విధానం, రౌడీయిజం చేసే తీరు అన్ని కొత్తగా భయంకరంగా కనిపించాయి. ఈ సినిమా విజయం తర్వాత విశ్వనాథ్కు నటుడిగా ఎన్నో అవకాశాలు వచ్చాయి. అయితే శివ సినిమాతో వచ్చిన అద్భుతమైన గుర్తింపు తర్వాత కూడా ఆయన మరే సినిమాలోనూ కనిపించకపోవడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. శివ సినిమా భారీ విజయం సాధించిన తర్వాత విశ్వనాథ్ మరే చిత్రంలోనూ కనిపించకపోవడానికి గల కారణాల గురించి ఖచ్చితమైన వివరాలు అందుబాటులో లేవు. అది వర్మకు కూడా తెలియదని చెప్పాడు. కాకపోతే శివ తర్వాత మరే సినిమా చేయలేదని మాత్రం చెప్పాడు ఆయన. విశ్వనాథ్ సినిమా పరిశ్రమకు సంబంధించిన వ్యక్తి కాదని, యాక్టింగ్ అంటే ఆసక్తి లేకపోయినా తన కోరిక మేరకు ఈ ఒక్క పాత్ర చేశాడని వర్మ చెప్పాడు. శివకు ముందు తర్వాత ఆయన ఏం చేస్తున్నారు అనే సమాచారం కూడా బయట పెద్దగా లేదు. దీనికి ప్రధాన కారణం ఆయన సినిమాలను కెరియర్గా కాకుండా కేవలం ఒక ఎక్స్పీరియన్స్గానే భావించి వచ్చిన ఆఫర్లను సున్నితంగా తిరస్కరించి మళ్ళీ తన వ్యక్తిగత జీవితానికి షిఫ్ట్ అయిపోయాడు. నటనపై ఆయనకున్న ఆసక్తి తాత్కాలికమే అయినా చేసిన ఒక్క పాత్రతో తెలుగు ప్రేక్షకుల మధ్యలో శాశ్వతంగా నిలిచిపోయాడు. విశ్వనాథ్ అనే పేరుతో తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ప్రముఖ దర్శకుడు కె విశ్వనాథ్ గారు ఉన్నారు కాబట్టి ఆ పేరులో కొంత గందరగోళం ఉంది. కానీ శివ సినిమాలో గణేష్ పాత్ర చేసిన విశ్వనాథ్ వేరు. ఆయన సినీ జీవితం కేవలం శివ సినిమాతో ప్రారంభమై ఆ ఒక్క పాత్రతోనే ముగిసిపోయింది. ప్రేక్షకుల ఊహకు అందని ఒక మిస్టరీగా మిగిలిపోయింది. రీ రిలీజ్ సమయంలోనూ ఆయన్ని కాంటాక్ట్ కావడానికి టీం ప్రయత్నించినా ఫలితం లేకుండా పోయింది. చిన్న పాప పాత్ర పోషించిన సుష్మా ప్రస్తుతం యుఎస్లో ఉంది. కానీ గణేష్ పాత్ర మాత్రం ఏం చేస్తుందో మిస్టరీగానే ఉండిపోయింది.